హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్, welcome back అండి. ఫ్రెండ్స్, ఈరోజైతే కనుక ఈ వీడియోలో నేను ఉప్పాడ శారీ కలెక్షన్స్ని kumaraswami handloom collections నుంచి షేర్ చేయాలనుకుంటున్నానండి. అలాగే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్ప్లే ఇచ్చున్నాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చేస్తాను. వాళ్ళకు ఒక వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉందండి, నేను దాన్ని కూడా ప్రొవైడ్ చేస్తాను. ఒకవేళ రీసెలర్స్ అయినా సరే సింగిల్గా మీరు ఎవరైనా శారీని పర్చేజ్ చేయాలనుకుంటే కనుక మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. మనం ఇంతకుముందు కూడా టూ వీడియోస్ వరకు రీసెంట్గా ఇచ్చిన దానిలో కూడా ఎలాంటి కంప్లైంట్ లేకుండా వాళ్ళు నీట్గా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు కాబట్టి, సో అదే అభిమానంతో నేను మరొక వీడియో వాళ్ళ కలెక్షన్స్ అయితే కనుక ఈరోజు మన ఛానల్లో ప్రమోట్ చేస్తున్నానండి. ఎవరికైనా కావాలనుకుంటే మీరు స్క్రీన్ షాట్ త్రూ వెళ్ళి మీకు కావాల్సిన సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, లేదా మీరు రీసేలర్స్ అయితే కనుక గ్రూప్లో అప్డేట్స్ అనేది కూడా ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండొచ్చు అండి. మీకు ఎలాంటి ప్రూఫ్స్ కావాలన్నా సరే వాళ్ళు మీకు ప్రొవైడ్ చేస్తారు, లైక్ ఆధార్ కార్డ్ కానీ ఓటర్ ఐడికి సంబంధించిన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో. ఎందుకంటే మీకు భయం వేస్తుంది, ఎక్కువ రీసెలర్స్ ఆర్డర్స్ పెడతాము బల్క్ ఇస్తామని అనుకుంటే, అఫ్ కోర్స్ అది వన్ శారీ అయినా బల్క్ ఆర్డర్ అయినా అమౌంట్ చిన్నదైనా పెద్దదైనా ఒకటే కాబట్టి అవన్నీ కూడా తీసుకున్న తర్వాత మీరు అమౌంట్ వేయండి. సో మీకు కూడా భయం ఉండదండి. రాబోయేది శ్రావణ మాసం కాబట్టి కొంచెం నా ఈ వీడియో యూజ్ఫుల్ ఉంటుంది అనే ఉద్దేశంతోనే నేను మరోసారి వాళ్ళ న్యూ కలెక్షన్స్ అయితే కనుక అప్డేట్ చేస్తూ వస్తున్నానండి. ఇవే కాకుండా ఇంకా వేరే వెరైటీస్ చాలా ఉన్నాయి, కాకపోతే కొంచెం న్యూ మోడల్స్ న్యూ బార్డర్స్తో న్యూ కలర్స్తో ఇచ్చున్నాను కాబట్టి కొంచెం మాత్రమే షేర్ చేసి ఉన్నాను. బట్ ఓల్డ్ వీడియో లింక్ కూడా నేను పెడతానండి, మీకు దానిలో ఉన్నటువంటి శారీ కలెక్షన్స్ కూడా కావాలంటే మీరు చెక్ చేసుకుని తీసుకోవచ్చు, లేదా మీరు కలర్స్ పెట్టమంటే కూడా వాళ్ళే మీకు అన్నీ కూడా అప్డేట్ చేస్తారు గ్రూప్లో లేదా పర్సనల్గా. అండ్ ఏం డౌట్ ఉన్నా నేను డిస్ప్లే పైన ఇచ్చినటువంటి నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి అన్నీ క్లియర్ అయిన తర్వాత అమౌంట్ అనేది పే చేసి తీసుకోండి. ఎందుకంటే మనకి క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ లేదు కాబట్టి. అండ్ డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా మీకు రిటర్న్ ఉంటుంది, ఆ ప్రాబ్లం ఏం లేదండి. సో ఇదే కాకుండా మీకు starting basic Uppada tissue sari నుంచి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్. కాకపోతే అవి ఇచ్చి ఇచ్చి ఉన్నాము కదా, ఇంకా మళ్ళీ వాటినే చూపిస్తే మీరు బోర్ అవుతారనే కాన్సెప్ట్తో మాత్రమే నేను ఇక్కడ యాడ్ చేయలేదండి. అండ్ చాలా క్లియర్గా కూడా పెట్టున్నానండి, శారీ ఏముంది, డిజైన్ ఏంటి, దాని ప్రైస్ ఏంటి అనే కాన్సెప్ట్ని కూడా. అలాగే కలర్స్ ఉంటే కూడా నేను దాని మీద కలర్స్ కూడా పెట్టించాను, అందులో కలర్స్ ఉంటాయని. కొన్ని సింగిల్ క్యాట్లాగ్ ఉంటాయండి, ఇంకా అవి ఒకటే ఉంటాయి, మనం ఎన్ని తీసుకున్నా అవి ఒకటేగానే ఉండిపోతాయి. సో చాలా రీజనబుల్ ప్రైజెసే ఇస్తున్నారు వాళ్ళు. బిగ్ బార్డర్ కావాలన్నా స్మాల్ బార్డర్ కావాలన్నా ఉప్పాడ ఉప్పాడలో అన్ని రకాలు కూడా అవైలబుల్. మీ దగ్గర ఏదైనా శారీ ఉండి స్క్రీన్ షాట్ వాళ్ళకి వేస్తే కూడా వాళ్ళు అవైలబిలిటీని చెక్ చేసుకుని కూడా మీకు చెప్తారండి. ఒకవేళ దొరకొచ్చేమో అలా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే కనుక వాళ్ళ దగ్గర ఉన్నాయి ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఏదైనా కావాలంటే మీరు ఒకసారి డెఫినెట్గా వాళ్ళని కాంటాక్ట్ చేయండి. So thank you so much. And నేను మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఏంటంటే కనుక నా ఈ స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా ఎవరైనా కనుక చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ అస్సలు మర్చిపోకండి. సో సబ్స్క్రైబ్ చేయగానే పక్కనే ఒక బెల్ సింబల్ కూడా వచ్చేస్తుంది, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి, ఆన్ చేసి పెట్టుకోండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో బాగుందనుకుంటే కనుక కలెక్షన్స్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి యూజ్ అవుతుంది, డిస్కస్ చేసుకుని కలర్స్ చూసుకుని తీసుకోవచ్చు అని మీకు అనిపిస్తే కనుక వీడియోని డెఫినెట్గా మీరు షేర్ కూడా చేసుకోవచ్చు అండి.
Thank you friends, happy shopping and happy business. Bye bye, take care. Friends, మీకు షాప్ ఉండి మీ బిజినెస్ని కనుక మా ఛానల్స్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే కనుక ఈ క్రింది ఉన్నటువంటి నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మీరు వాట్సాప్ చేయొచ్చండి. సో డెఫినెట్గా మేమే వచ్చి మీకు షూట్ చేసి ప్రజెంట్ చేస్తాం.